హాయ్, హలో, నమస్తే, welcome back to my channel అండి. నేనైతే కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. అది ఏంటి అంటే, ఆ కర్రీ ఏంటి అంటే వీడియో చివరిలో చెప్తానండి. నేనైతే స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ని పెట్టుకొని ఇందులో ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను సన్నగా తరిగి పెట్టుకున్నానండి. అవైతే గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకుందాము. ఈ ఉల్లిపాయ ముక్కలు అయితే నేను ఆయిల్లో యాడ్ చేసేసానండి. మాడిపోకుండా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందామండి. అలాగే రుచికి తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకుందాము. అలాగే కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకుందామండి. బాగా మగ్గనిద్దాము. ఇలా కనుక చేసుకుంటే ఈ కర్రీ సూపర్ డూపర్గా ఉంటుందండి. కొత్త టేస్ట్ అయితే వచ్చేస్తుంది. మీరు కూడా ట్రై చేసేయండి. చూడండి, ఇందులో రుచికి తగినంత కారం కూడా యాడ్ చేసుకుందామండి. కారం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువైనా వేసుకోవచ్చండి. నేనైతే మాకు చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి కొంచెం కారాన్ని అయితే యాడ్ చేస్తానండి. అలాగే కొత్తిమీర తరుగును కూడా యాడ్ చేసుకుందామండి. సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఇలా కనుక చేసుకుంటే మీరు ట్రై చేసే వచ్చేయండి. ఈ కర్రీ ఏంటో వీడియో చివరిలో చెప్తానండి. మా వీడియో అయితే చివరి వరకు చూస్తూనే ఉండండి. మగ్గిపోయింది కదండి, మాడిపోకుండా చక్కగా మగ్గిపోయింది. ఇందులో అయితే ఇప్పుడు బాగా కలుపుకుందామండి. ఆయిల్ పైకి వచ్చేంత వరకు మగ్గనిద్దాము. మా వీడియో అయితే చివరి వరకు చూస్తూనే ఉండండి. ఎగ్ పొరుటండి ఇది. నేనైతే ఒక ఎగ్ని అయితే వేసేసుకున్నానండి. అలాగే 2 ఎగ్స్ని కూడా, 3 ఎగ్స్ని అయితే యాడ్ చేసానండి ఇందులో. చూడండి, సూపర్గా ఉంటుందండి ఈ కర్రీ. మీరు ట్రై చేసేయండి. మా వీడియో చివరి వరకు చూసి, ఇప్పుడే మా వీడియో చూసి చేసేయాలి అనుకుంటున్నారా అయితే మీరు కూడా ట్రై చేసేయండి. చిన్నపిల్లలకి లంచ్ బాక్సుల్లో వేయటానికి సులభంగా ఉంటుందండి ఈ కర్రీ అయితే. చక్కగా ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఇలా ఉడికించుకుందామండి. రెడీ అయిపోయిందండి. పిల్లల లంచ్ బాక్స్లోకి ఇట్టే లంచ్ బాక్స్ని అయితే ఖాళీ చేసేస్తారండి. ఇలా కనుక చేసుకుంటే తక్కువ ఖర్చుతో ఇంట్లో దొరికే వస్తువులతోనేనండి. చిన్న రెసిపీ అండి, మీరు ట్రై చేసేయండి.